Hello friends, welcome back to channel. Friends, Acharya NG Ranga agriculture university అనగా AP EAMCET 2025 ఎవరైతే రాసినారో, సో మీరు కనుక agriculture BSc agriculture and BTech food technology కనుక ఇప్పటివరకు అప్లికేషన్ చేసేసుకుంటే, ఇదివరకు చేసేసుకుంటే, సో అండ్ అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో కనుక మీరు పార్టిసిపేట్ చేసి ఉంటే కనుక మీకైతే good news, very very good news అనమాట. ఏంటి ఈ యొక్క గుడ్ న్యూస్ అని చూసే ముందు ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టేసుకోండి. సో ఫ్రెండ్స్, మనం చూస్తే కనుక BSc agriculture and BTech food technology వాళ్ళకి సెకండ్ ఫేజ్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో అప్డేట్ కాదు, వెరీ వెరీ గుడ్ న్యూస్ అని చెప్పేసి మనం అయితే భావించవచ్చు. ఇక్కడ సెకండ్ ఫేజ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ వచ్చేసి సో మనకి 22nd of October నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, అప్ టు 24th వరకు అయితే ఉంటుందన్నమాట. 22nd, 23rd and 24th వరకు మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు, ఓకేనా. సో ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదో సో వాళ్ళు పార్టిసిపేట్ చేయవచ్చు, అండ్ ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చలేదో సో వాళ్ళు పార్టిసిపేట్ చేయవచ్చు. సో ఈ విధంగా అయితే మీరు కనుక కాలేజీ నుంచి కాలేజీకి చేంజ్ అవ్వాలనుకున్నా, లేదా బీటెక్ ఫుడ్ టెక్నాలజీ నుంచి బీఎస్సీ అగ్రికల్చర్ చేంజ్ అవ్వాలనుకున్నా, సో బీఎస్సీ అగ్రికల్చర్ నుంచి బీటెక్ ఫుడ్ టెక్నాలజీకి చేంజ్ అవ్వాలనుకున్నా, సో ఇదొకటి మనకి గోల్డెన్ ఆపర్చునిటీ ఉందన్నమాట. సో మీరు కనుక ఇందులో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా మీరైతే ఈ యొక్క డేట్స్ అయితే తప్పకుండా తెలుసుకోండి.
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవుతుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇందులో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా మీరైతే ఈ యొక్క డేట్స్ అయితే తప్పకుండా తెలుసుకోండి. సో ఓకేనా, వెబ్ ఆప్షన్స్ అయితే ఈరోజు అయితే ఎనేబుల్ చేశారు, ఇంకా అయితే లింక్ యాక్టివేట్ చేయలేదు. సో వన్స్ మనకి 9 o'clock or 10 o'clock వరకు, ఇంచుమించు 10 తర్వాత అయితే రిలీజ్ చేశారు. సో ఓకేనా, ఏం ప్రాబ్లం లేదు. మీరైతే ఈ యొక్క ఇంపార్టెంట్ డేట్స్లోగానే వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వాలన్నమాట, ఓకేనా. సో మనకి I hope అందరికైతే మీరైతే నేను అనుకుంటున్నాను ఎలా అంటే, సో బీఎస్సీ అగ్రికల్చర్ కాలేజెస్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. అదేవిధంగా చూసే కనుక సో మీరు ఎక్కువగా ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. సో అండ్ వన్స్ అగైన్ చెప్తున్నాను, సో బీటెక్ ఫుడ్ టెక్నాలజీకి కూడా క్రేజ్ ఏం తక్కువ లేదు. సో అది కూడా చాలా చాలా బాగుంది. ఒక్కసారి వన్స్ మీరు కనుక కోర్స్ చేసి ఉంటే బయటకు వస్తే కనుక సో ఎనార్మస్ ఫీల్డ్స్లో మీకైతే జాబ్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి అనమాట. సో ఓకేనా, ఒక్కటే బీఎస్సీ అగ్రికల్చర్లో సీట్ కావాలి మాకు రాలేదు అని చెప్పేసి అనుకోకుండా బీటెక్ ఫుడ్ టెక్నాలజీ కూడా వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వండి ఎక్కువగా. సో అందులో కూడా మీకైతే సీట్స్ అయితే ఇస్తారు. బట్ ఏంటి అంటే కొంచెం సీట్స్ అయితే తక్కువ ఉన్నాయి. సో అంటే చాలామంది అలా అనుకుంటారు కాబట్టి సో అంటే తక్కువగా ఉన్నాయని చెప్పేసి వెబ్ ఆప్షన్స్ ఇవ్వరు చాలామంది. అందుకొరకే నేను చెప్తున్నాను వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి, పర్లేదు. సో ఇందులో ఒక్క దాంట్లో వచ్చినా కానీ బెటర్ కదా. సో మీరు AP EAMCET మన యొక్క ఎంసెట్ ఎగ్జామ్ కష్టపడి రాసినారు కాబట్టి సో దానికంటూ ఎంతో కొంత ప్రయోజనం కలిగించాలని చెప్పేసి సో నేనైతే అంటున్నాను, ఓకేనా. సో ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్ తెలపండి ఫ్రెండ్స్. అండ్ మనకి ఇవాళ నుంచి అయితే వెబ్ ఆప్షన్స్ అయితే ఓపెన్ అయితే అయినాయి అనమాట. సో అప్ టు 24th వరకు అయితే ఉన్నాయి. ఎవరైనా కానీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంలో ఫ్రీజ్ అయితే చేయకూడదు, జస్ట్ సేవ్ చేసి ఓటీపీ ఎంటర్ చేసేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది, ఓకేనా. ఫ్రీజ్ అనే ఆప్షన్ ఎవరు ఎంటర్ చేయకండి, ఎందుకంటే ఫ్రీజ్ అనేది ఒక్కసారి ఎంటర్ చేసేసినట్టయితే కనుక సో నెక్స్ట్ ఫర్దర్గా యాడ్ చేసుకొని కావచ్చు కాలేజెస్ అండ్ డిలీట్ చేసుకొని కావచ్చు రాదనమాట, ఓకేనా. సో ఈ యొక్క ఆప్షన్ అయితే ఎవరు సెలెక్ట్ చేసుకోకండి. So just save and submit, save అనేది క్లిక్ చేసేసి ఓటీపీ ఎంటర్ చేయండి, సరిపోతుంది. ఆటోమేటిక్గా లాస్ట్ డేట్ వరకు ఉండేసి లాస్ట్ డేట్ రోజున అదే అంటే తనంతట తానే ఫ్రీజ్ అయిపోతుంది అనమాట, ఓకేనా. So that's it friends. And please ఎవరైతే కనుక మీ యొక్క ఫ్రెండ్స్ కనుక తక్కువగా వాడితే ఫోన్స్ కావచ్చు అవి ఇవి రిమోట్ విలేజెస్కి చెందిన వాళ్ళకి ఈ యొక్క వీడియోస్ అయితే షేర్ చేయండి, ఓకేనా. Thank you friend, thank you for watching this.